మన కుటుంబంలోని ఎవరైనా వృద్ధులు ఇంకొన్నాళ్లలో భగవంతుని దగ్గరకు చేరుకోబోతున్నారని చెప్పేందుకు ఇది ఒక సంకేతమేమో. ఒక తల్లి తన కొడుకుతో, మీ నాన్న చాదస్తాన్ని భరించలేకపోతున్నానురా, పైగా ప్రతిదానికి నసపెడుతున్నాడు అంటూ అరవై ఎనిమిదేళ్ల తల్లి తన నలభై ఆరేళ్ల కొడుక్కి డెబ్బై రెండేళ్ల తండ్రి గురించి కంప్లైంట్ చేసింది. కొడుకు ఓపిగ్గా తన తల్లి చెబుతున్నదంతా వింటున్నాడు. చెప్పిందే తొంభై సార్లు చెబుతున్నాడురా మీ నాన్న, ఇప్పుడే చెప్పారు కదా అంటే ఇంకోసారి వినలేవా అంటూ చిరాకు పడతాడు. అడిగింది అరవై సార్లు అడుగుతాడు. ఇందాకే ఇచ్చాను కదా అంటే ఇంకోసారి ఇవ్వలేవా అంటూ చిరాకు పడుతున్నాడు మీ నాన్న అని చెప్పగానే అప్పుడు ఆమె కొడుకు, అమ్మ, పెళ్లి చేసుకున్న కొత్తలో నాన్న మీద నీకేమైనా కంప్లైంట్స్ ఉండేవా? లేదురా, ఆయన బంగారు కొండ గతాన్ని తలుచుకుంటూ అందావిడ. పోనీ ఆయన నలభయో ఏటలా నసపెట్టేవాడా? అబ్బే లేదురా. పోనీ యాభయో ఏటలా నసపెట్టాడా? ఉహుం, లేదురా. అరవయో ఏట? అబ్బే లేదురా, ఈ మధ్యనే గత ఆరు నెలలుగానే. అప్పుడు ఆమె కొడుకు, అమ్మ, నీకు పెళ్ళైన కొత్తలోనో షష్టిపూర్తి టైంలోనో నాన్న చనిపోయి ఉంటే తట్టుకునేదానివి కాదమ్మా నువ్వు. ఇప్పుడు నాన్నగారిని దేవుడు తనతో తీసుకెళ్లే సమయం వచ్చింది. ఆయన వెళ్ళిపోవడం మనకి బాధ కలిగించకూడదనే దేవుడు ఆ వయసులో నాన్న చేత నసపెట్టించి మనకి విసుగు వచ్చేలా చేసి మనకి నాన్న మీద ప్రేమ తగ్గేలా చేస్తున్నాడా భగవంతుడు. నాన్న వెళ్ళిపోతున్నాడమ్మా, ఈ చివరి రోజుల్లోనే మనం నిజమైన ఓర్పుని, సహనాన్ని, ప్రేమని అందించి నాన్నకు తోడుగా ఉండాలి అని కొడుకు చెప్పగానే తల్లి కళ్ళ నిండా నీళ్లతో తండ్రి లాంటి తన కొడుకు వైపు చూసింది. కొడుకు చిన్న పిల్లాడిలా కనబడుతున్న తన తండ్రి వైపు చూశాడు. దయచేసి వృద్ధాప్యంలో ఉన్న మన తల్లిదండ్రులను నసపెడుతున్నారనే వంకతో అనాథాశ్రమాల్లోనూ ఓల్డేజ్ హోముల్లోనూ చేర్పించకండి. వాళ్ళని మనం కార్లలోనూ విమానాల్లోనూ ఆకాశ హర్మాల్లోనూ ఉంచాలని వాళ్ళు ఎప్పుడూ కోరుకోరు. వారి చివరి దశలో మనం వాళ్ళ కళ్ళ ముందు సంతోషంగా జీవిస్తూ ఆప్యాయంగా వారితో ఒక్క మాట మాట్లాడితే చాలని మాత్రమే కోరుకుంటారు.